మేము ఇది విఖ్యాత కొట్టినాము. విఖ్యాత కొట్టి నాలుగు రోజులు అయింది. గ్రోతింగ్ రెండు కలిపి కొట్టినాం సార్.
గ్రోత్ రెండు కలిపి కొట్టినారా?
రెండు కలిపి కొట్టినాము. బాగా జీడ జిగి నల్లి దోమ అసలు ఏమీ కనిపించడం లేదు. బాగుంది ఇప్పటికైతే.
మీరండి ఇక్కడ రాను. మీ మీ పేరేం పేరు?
చిన్న పెద్దయ్య
చిన్న పెద్దయినా? నువ్వు నీ పక్క చేను కదా, నేను చూసినా నీది కొట్టిన కొట్ల ఎట్లా ఉంది నీ తోట ఎట్లుంది?
పక్కలనేది కొట్టలేను ఇంకా. నాది బంక జీడ ఎక్కువ ఉంది, పోలేదు.
అంటే ఎన్ని ఎన్ని రోజులు ఇప్పుడు కొట్టి నువ్వు?
నాలుగు వచ్చు ఐదు దినాలు అంతే.
అంతే, ఈయన కొట్టినప్పుడే కొట్టినావు, కానీ ఈయన దాంట్లో అసలు ఏం లేదు,
ఇద్దరం ఒకటే
అవు ఉంది, దండిగా ఉంది నా దాంట్లో.
నీ దాంట్లో ఉంది. నువ్వు వేరే మందులు కొట్టినావా? విఖ్యాత కొట్టలేదా? ఇంకా వేరే మందు కొట్టినావు, నీ దాంట్లో ఉంది, పోతలేదు.
కొట్టలేను కొట్టలేను, వేరే మందు ఉంది, పోతలేదు, పోయింది.
ఈయనది పోయింది. పూతకు కూడా మంచిగా పట్టింది.
బాగుంది.
దీనివల్ల పూత రాలకుంటుంటావా?
ఓ రాలకుండా కానీ ఉంది, అవకాశం ఉంది.
రాల అవకాశం ఉంది. ఇంకా కాయ సైజు కూడా రావే అవకాశం
కాయకొని సైజు లెంత్ కానీ వచ్చింది సార్. లెంత్ కానీ వచ్చింది, లెంత్ కానీ వచ్చింది మంచిగా.
లెంత్ వచ్చి మంచిగా మంచి మంచి అంటే కొమ్మలు బాగా వచ్చినట్టున్నాయి కదా, కొమ్మ కొమ్మకు పూత వస్తుంది చూడండి.
కొమ్మలు కానీ బాగా వచ్చినాయి.
అయితే కాయ సైజు కూడా బాగా వస్తుంది కదా.
ఓ కాయ సైజు కానీ బాగా వస్తుంది.
ఓకే, ఎదుగుదల వచ్చిందా దీనివల్ల?
ఎదుగుదల వచ్చింది సార్.
ఎదుగుదల వచ్చింది,
ఇక్కడ నుండి ఇక్కడ వరకు పెరిగింది, బాగానే పెరిగింది, మంచిగా పెరిగింది.
ఎంత ఎంత మంచిగా పెరిగింది. నీకు కనుపులు కూడా దూరం రాలే, ఇంకో దగ్గర దగ్గర వచ్చినాయి మంచిగా.
ఓ లేదు లేదు, దగ్గర దగ్గరకు వచ్చినాయి.
మంచి ఎంత ఎన్ని క్వింటాలు వస్తుంది మామూలుగా? మీరు ఎన్ని క్వింటాలు తీస్తారు ఎకరానికి?
మేము ఎకరాకి ఇది ఎకరా పది సెంట్లు ఉంటుంది. ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు క్వింటాల వరకు పండిస్తాం ఎకరానికి.
ఎకరానికి ఇరవై నాలుగు క్వింటాలు వస్తుంది.
వస్తుంది సార్.
కిసాన్ సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan Sagubadi YouTube channel first time చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పుట్టపాష గ్రామానికి వచ్చామండి. రైతు లక్ష్మణ్ గారు తోటకు వచ్చామండి. మొత్తం పత్తి సాగు చేస్తున్నాడు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నాడు, ఏ విధమైన మందులు కొడుతున్నాడు, ఇంత ఎత్తు ఎదగడానికి కారణం ఏంటి, ఇంత ముందుకు ఏమేమి పెస్ట్స్ ఉన్నాయి, ఏమేమి మందులు కొట్టడం వల్ల పెస్ట్ క్లియర్ అయింది అని అడిగి తెలుసుకున్నాడు. నమస్తే లక్ష్మణ్ గారు.
సార్ మేము పుట్టపాశము, గోనెగండ్ల మండలం పుట్టపాశము, కర్నూలు జిల్లా. మేము ఇది విఖ్యాత కొట్టినాము. విఖ్యాత కొట్టి నాలుగు రోజులు అయింది. విఖ్యాత ఇది ఇది గ్రోతింగ్ రెండు కలిపి కొట్టినాం సార్.
గ్రో గ్రోత్ రెండు కలిపి కొట్టినారా?
రెండు కలిపి కొట్టినాము. బాగా జీడ జిగి నల్లి దోమ అసలు ఏమీ కనిపించడం లేదు. బాగుంది ఇప్పటికైతే.
ఓకే.
నాలుగు రోజులైంది. నాలుగు రోజుల కింద.